చెప్పి అనేక రకాలుగా కేసులు బనాయించారు, పోలీసులు దింపారు, జైళ్ళకు పంపారు. కొంతమంది ఇరవై రెండు రోజుల పాటు కూడా జైళ్లలో పెట్టారు మన రైతు సోదరులను. అయినా సరే ఏమాత్రం కూడా వెనక్కు జంకకుండా మీరు ఈ పోరాటం చేశారు. నేను మీకు ఖచ్చితంగా శుభవార్త చెప్తా ఉన్నాను, రాబోయే మూడు నెలల తర్వాత ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం గాలికి పోతుంది. కానీ బాధాకరం ఏమంటే ఒక రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం చేశాడు. నిజంగా ఆ రోజు పక్క ఒక మోసగాడు, ఒక నయవంచకుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుందో మన రాష్ట్రంలో జరిగిందే ఉదాహరణ. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, మా నాయకుడు మాట తప్పడు, మడమ తిప్పడు, ఎవరికి భయపడు, ధైర్యంగా మాట్లాడతాడని. నిజంగా జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఉంటే నీవు ఒక్కసారి ఒక్క మాట సక్రమంగా చెప్పావా? అయ్యా నాకు అమరావతి నచ్చదు, పలానా కారణం వల్ల నేను మారుస్తా ఉన్నాను, వైజాగ్ మారుస్తానని నువ్వు చెప్పగలిగావా? చెప్పలా. మూడు రాజధానుల డ్రామా ఆడావు, పక్కా డ్రామా. కర్నూలు హైకోర్టు పెడతా అన్నావు, విశాఖలో పరిపాలనా రాజధాని అన్నావు. కర్నూలులో వేలాది మంది జనాన్ని తీసుకెళ్ళి మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు, జగన్నాథ్ గట్టుపైన హైకోర్టు పెడతామని. నేను ఇవాళ అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని, నువ్వు ఏ రాయలసీమ ప్రజలనైతే మోసం చేసి వాళ్ళని కన్విన్స్ చేయడానికి హైకోర్టు పెడతానన్నావో కనీసం ప్రపోజల్ పంపావని అడుగుతా ఉన్నా. నువ్వు ఇవాళ రాయలసీమ ప్రజల ఓట్లు ఏ రకంగా అడుగుతావో దానికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. పోనీ విశాఖపట్నంలో ఏమైనా చేశావా? విశాఖపట్నంలో రిషికొండ గుండు కొట్టించాడు అంతే. గుండు కొట్టించి బిల్డింగ్ కట్టావాడ, దానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టావు. అసలు వింటే మరి మీరు నమ్ముతారో లేదో నేను కూడా పోయి ఒకసారి చూసేద్దాం అనుకుంటా ఉన్నా. ఆయన బాత్రూమ్ కట్టాడట, బాత్రూమ్కి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టినాడట. నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు అక్కడ నివాసం ఉండడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు, పూర్తిగా ఇవాళ రాష్ట్రానికి మోసం చేశావు. మొన్నటి వరకు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టాడు, why not one seventy five అని, అన్నీ నేనే గెలుస్తా అన్నావు.
కానీ ఇవాళ పోయింది నీకు. కానీ అందరికంటే నాకు బాధ ఏమంటే నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్కడంటే ఒక్క ఎమ్మెల్యే మాట్లాడింది లేదు, ఒక్కరు కూడా మాట్లాడలే. చేతగాని దద్దమ్మలు, వెధవలు ఇవాళ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. చేతగాని దద్దమ్మలు కనీసం ఒక్కడంటే ఒక్కళ్ళు లేచి సార్ ఇది సరైంది కాదని చెప్పలే. కానీ దానికి తగిన శాస్తి ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు. మీ అమరావతిలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఆయన రామకృష్ణారెడ్డి, ఆమె శ్రీదేవి, వీళ్ళు కూడా మాట్లాడలే. గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడలే, కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడలే, పెద్ద పెద్ద మీసాలున్న ఎమ్మెల్యేలు ఒక్కడంటే ఒక్కడు కూడా లేచి నిలబడి మాట్లాడలే. ఒక మోసగాడు ముఖ్యమంత్రి అయితే, ఒక నయవంచకుడు రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటే, ఒక చేతగాని దద్దమ్మలందరూ కూడా వెనక అసెంబ్లీలో బల్లలు తెరిచారు. అరే ఇది తుగ్లక్ నిర్ణయము, మూడు రాజధానులు ఏంటని ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారు. కాబట్టి ఇవాళ అయిపో వచ్చింది. నిన్న ఇండియా టుడేకి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. Why not one seventy five అన్నవాడు ఇప్పుడేమిస్తానా అంటే నాకు చాలా సంతృప్తిగా ఉంది, నన్ను ఓడిపోయినా నాకేం బాధ లేదంట అన్నాడు. నీకు తృప్తి ఉంది మొత్తానికి, ఎందుకంటే పదహైదు వందల రోజులు హింస పెట్టావంటే నీకు ఉండదా? నీకు ఖచ్చితంగా ఉంటుంది. ఒక శాడిస్ట్ నువ్వు, ఒక పక్కా శాడిస్ట్. ఇంతమంది నువ్వు తాడేపల్లిలో ఇల్లు కట్టుకొని ఇంతమందిని పక్కనే ఉన్న వాళ్ళు హింస పెట్టావు, పోనీ నువ్వేం సంతోషపడినావో చెప్పమని అడుగుతా ఉన్నా. ప్రజలంతా పెద్ద ఎత్తున నీకు అధికారం ఇస్తే నీ ఇంటి దగ్గర నుంచి సెక్రటరియట్ పోవాలంటే నీకు వెయ్యి మంది పోలీసులు కావాలి. మొగోళ్ళు అక్కర్లే, ఈ ఆడోళ్ళే చాలు నీకు. పదహైదు వందల మంది పోలీసులు పెట్టుకొని పోతా ఉన్నావు. నీ ఇంటి పక్కన హెలీప్యాడ్ దగ్గర పోవడానికి ఐదు వందల మంది పోలీసులు కావాలి. హెలికాప్టర్లో తిరుగుతాను. మొన్న ఎప్పుడో గుంటూరుకి హెలికాప్టర్లో వచ్చాడు. నాకు ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హెలికాప్టర్లో పోయావు. కాబట్టి ఏమంటే నువ్వు ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయావు, ప్రజల నమ్మకాన్ని కోల్పోయావు. నీ పతనము ప్రారంభమైందే అమరావతి నుంచి ప్రారంభమైంది. కాబట్టి ఏమంటే కనీసం ఇవాళ అవునన్నా కాదన్నా ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఏప్రిల్ నెలలో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి పోతుంది, కొత్త ప్రభుత్వం వస్తుంది. నూటికి నూరు శాతం అమరావతి రాజధానిగా కొనసాగుతుంది.
కాబట్టి ఏమంటే ఇవాళ పదహైదు వందల రోజు సంతోషంగా చేయాలని కోరుతా ఉన్నా. అందరు కూడా సంతోషంగా, ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అయితే దినాలు లెక్క కడతాన్నాడు, ఎనభై రెండో రోజు ఎనభై మూడో రోజు అని లెక్కలు కడతాన్నాడు. ఇంకా ఎనభై రోజులకి అయిపోతుంది, ఎట్లా ఎట్లా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అమరావతి రాజధానిగా కొనసాగుతుంది. మీ పోరాటం చరిత్రలో నిలబడుతుంది. రేపు ఎవరు చరిత్ర రాసినా సరే అమరావతి రైతుల పోరాటం, అమరావతి మహిళల పోరాటం ఖచ్చితంగా సువర్ణాక్షరాలతో లిఖించాల్సి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా విజయం సాధిస్తాం, సాధించేంత వరకు కూడా మీతో పాటు ఉంటామని మనవి చేస్తూ జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.